Hi friends, welcome to our YouTube channel INDIAN REAL PROPERTIES, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to INDIAN REAL PROPERTIES. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ప్రాపర్టీస్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇంటి ముందు 40 ఫీట్ రోడ్ వస్తుంది. Double bedroom new independent house ఇది. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇటు మెట్ల కింద వాష్ ఏరియా వస్తుంది, కామన్ బాత్రూమ్ వస్తుందండి. ఇది టీక్వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి, కంప్లీట్గా టీక్వుడ్ వస్తుంది. Ready to move house. 102 గజాల కట్టిన హౌస్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి. హాల్లో చూసుకుంటే పైన సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. టీవీ యూనిట్ అనేది వుడ్తో ఇవ్వడం జరిగిందండి, కంప్లీట్గా టీవీ యూనిట్ పాయింట్. ఇటు కిచెన్ వస్తుందండి. కిచెన్లో ఒక సైడ్ వెంటిలేషన్ కోసం విండో ఇవ్వడం జరిగింది. పూజా మందిరం, గ్రానైట్ ప్లాట్ఫారం, స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. పైన మొత్తం కబోర్డ్స్తో రావడం జరిగిందండి. Ready to move house. Double bedroom 102 గజాలు కట్టిందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్. 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్లో ceiling light with gypsum ceiling వస్తుంది. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇక్కడ ఫ్లోరింగ్ కూడా సైడ్ కబోర్డ్స్ విత్ విండో ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. గ్రేజరు, షవర్ పాయింట్స్ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీకి ప్రొఫైల్ని బట్టి 90% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకుంటే ceiling gypsum ceiling with lighting with డిజైన్తో వస్తుందండి. ఫ్లోరింగ్ కూడా కంప్లీట్గా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. Western commode, geyser point, wash basin వస్తుంది.
షవరు అన్నీ వస్తాయండి. Ready to move house, double bedroom house అండి. ఈస్ట్ ఫేసింగ్ ఏరియా వచ్చేసి గుంటూరు అమరావతి రోడ్డు గోరంట్లో వస్తుందండి. 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. లోన్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. G+1 plan ఉంది, పైన కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Ready to move house. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇటు ఉత్తరం వైపు సందండి, ఇది ఉత్తరం వైపు సంధి ఇవ్వడం జరిగింది. ప్లస్ వెనకాల కూడా మనకి స్పేస్ వస్తుందండి ఇలాగా. ప్లస్ వెనకాల కూడా బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇన్ ఫ్రంట్ ఏంటంటే మనకి మెట్ల దగ్గర మీకు వాష్ ఏరియా కింద ఇవ్వడం జరిగింది. చూపిస్తాను చూడండి, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ 65 lakhs అండి. ఏరియా వచ్చేసి గుంటూరు గోరంట్ల. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.